అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. Places of worship act nineteen ninety one, ప్రార్థనా స్థలాల చట్టం నైన్టీన్ నైన్టీ వన్కి మద్దతుగా సుప్రీంకోర్టులో కాంగ్రెస్ దాఖలు చేసినటువంటి పిటిషన్ని bjp తీవ్రంగా విమర్శిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ హిందువులపైన బహిరంగ యుద్ధం ప్రకటించిందని bjp ఆరోపించింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక పోస్ట్లో B J P I T cell chief Amit Malviya కాంగ్రెస్ని ముస్లిం లీగ్తో పోల్చారు. కాంగ్రెస్ మత ప్రాతిపదికన భారతదేశ విభజనకు అంగీకరించింది. ఆ తర్వాత ముస్లింలు దేశంలో తమ ఇష్టానుసారంగా ఆస్తుల్ని క్లెయిమ్ చేసుకోవడానికి, దేశవ్యాప్తంగా మినీ పాకిస్తాన్ని స్థాపించడానికి వీలు కల్పించింది. తర్వాత కాంగ్రెస్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రార్థనా స్థలాల చట్టాన్ని అమలు చేసింది. హిందువులు తమ చారిత్రక మతపరమైనటువంటి ప్రదేశాలను తిరిగి పొందేటువంటి హక్కును లేకుండా చేసింది. ఇప్పుడు చారిత్రక అన్యాయాలను పరిష్కరించడానికి చట్టపరమైనటువంటి పరిష్కారాల కోసం హిందువులకు ఉన్నటువంటి ప్రాథమిక రాజ్యాంగ హక్కును కూడా తిరస్కరించాలని కోరుతూ కాంగ్రెసు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. లౌకికవాదాన్ని కాపాడడం అనేటువంటి నెపంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ప్రార్థనా స్థలాల చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లని అన్నిటినీ కూడా కొట్టేయాలని కాంగ్రెస్ సుప్రీంకోర్టును కోరింది. కాంగ్రెస్ హిందువులపైన బహిరంగ యుద్ధం ప్రకటించింది. కాంగ్రెస్ ముస్లిం లీగ్గా రూపాంతరం చెందింది అని మాలవీయ తన పోస్టులో పేర్కొన్నారు. దేశంలో రామజన్మభూమి ఉద్యమం ఉధృతంగా సాగుతున్నటువంటి సమయంలో అప్పటి పివి నరసింహారావు ప్రభుత్వం places of worship act nineteen ninety one ఆరాధనా స్థలాల చట్టాన్ని అమలు చేసినప్పటి నుంచి bjp దాన్ని వ్యతిరేకిస్తూనే వస్తోంది. అయోధ్యలోని రామజన్మభూమి స్థలం మినహా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు నాటికి దేశంలో ఉన్నటువంటి మిగిలిన ప్రార్థనా స్థలాలన్నింటినీ యథాతథంగా ఉంచాలని చట్టం పేర్కొంటా ఉంది. సుప్రీంకోర్టులో కాంగ్రెస్ సమర్పించినటువంటి పిటిషన్ హిందువులకు తమకు జరిగినటువంటి చారిత్రక అన్యాయాలకు చట్టపరమైన పరిష్కారాలను పొందేటువంటి ప్రాథమిక రాజ్యాంగ హక్కును నిరాకరిస్తా ఉందని మాలవీయ అన్నారు. లౌకికవాదాన్ని కాపాడడం అనే ముసుగులో కాంగ్రెస్ తన ఎజెండాను ముందుకు తెస్తోందని ఆయన ఆరోపించారు. ఈ చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లని సుప్రీంకోర్టు విచారిస్తూ ఉంది. ఈ చట్టం రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తుందని, అందులో article fourteen, fifteen, twenty five, twenty six, twenty nine కూడా ఉన్నాయని పిటిషనర్లు వాదిస్తున్నారు. అంతేకాకుండా వారణాసిలోని జ్ఞానవాపి, మధురలోని షాహీ ఈద్గాలతో పాటు హిందూ మతపరమైనటువంటి ప్రదేశాలు అంటే కాశీ విశ్వనాథ మందిరం, శ్రీకృష్ణుని జన్మస్థలమైనటువంటి మధురలో వీటన్నిటిలో కూడా మసీదులు నిర్మించబడ్డాయని పిటిషనర్లు వాదిస్తున్నారు. అయితే లౌకికవాదాన్ని, మత సామరస్యాన్ని కాపాడడానికి ఈ చట్టం చాలా ముఖ్యమైనదని కాంగ్రెస్ తన పిటిషన్లో నొక్కి చెప్పింది. ఈ చట్టాన్ని రద్దు చేస్తే అది సామాజిక అశాంతికి దారితీస్తుందని ఆ పార్టీ పేర్కొంది.
అదే సమయంలో ఈ ప్రార్థనా స్థలాల చట్టాన్ని కాపాడడానికి కాంగ్రెస్ తీసుకున్నటువంటి చర్యని bjp బహిరంగంగా వ్యతిరేకిస్తూ ఉంది. విచిత్రం చూడండి, హిందువులు ఇవాళ తమ ప్రార్థనా మందిరాలను, చారిత్రకమైనటువంటి కట్టడాలని, ప్రార్థనా మందిరాలని, దేవాలయాల్ని కాపాడుకునేటువంటి వీలు, తిరిగి పొందేటువంటి వీలు లేకుండా చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తూ ఉంది. అదే సమయంలో అన్ని విధాలుగా ఈ దేశంలో ముస్లింలను సేఫ్ గార్డ్ చేయడానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి చట్టాలని చాలా రహస్యంగా ప్రజలకి తెలియకుండా, మీడియా కూడా ప్రజలకి నిజాలు చెప్పలేదు ఆ విషయాల్లో. వక్ఫ్ బోర్డు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. వక్ఫ్ బోర్డుని అనవసరంగా రుద్దింది దేశం పైన కాంగ్రెస్. ఆ రకంగా తెలియకుండానే ముస్లింలు ఈ దేశంలో వాళ్ళకి కోరుకున్నటువంటి ఆస్తిని క్లెయిమ్ చేసుకుని వాళ్ళు సొంతం చేసుకునేటువంటి ఒక స్వేచ్ఛని కల్పిస్తూ ఉంది వక్ఫ్ చట్టం. అలాంటి చట్టాన్ని కాంగ్రెస్ రూపొందించింది. అట్లాగే ప్రార్థనా స్థలాల విషయంలో కూడా ఎప్పుడైతే హిందువులు క్లెయిమ్ చేయడం మొదలుపెట్టారో, ఇది మా రాముడి యొక్క జన్మభూమి, ఇది మా కృష్ణుడి యొక్క జన్మభూమి, ఇది మా కాశీ విశ్వేశ్వర ఆలయం అని ఎప్పుడైతే క్లెయిమ్ చేయడం మొదలుపెట్టారో ఆటోమేటిక్గా రహస్యంగా ఎవరికి తెలియకుండా రాత్రికి రాత్రే కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని తీసుకొచ్చింది. ఏ విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు నాటికి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రార్థనాలయాలు ఏ పరిస్థితిలో ఉన్నాయో అదే పరిస్థితి కొనసాగాలి, దాంట్లో ఇంకా ఎలాంటి మార్పు ఉండడానికి లేదు అనేటువంటి ఒక చట్టాన్ని రూపొందించింది. ఇది ప్రజల ఏకాభిప్రాయంతో జరిగింది కాదు, కేవలం కాంగ్రెస్ యొక్క పక్షపాత ధోరణితో తీసుకున్నటువంటి నిర్ణయం. కాబట్టి దీన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి, హిందువులందరూ కూడా. ఈ దేశంలో కాంగ్రెస్ ఎటువైపు ఉంది కాబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి హిందువులు ఆ ఒడ్డునుంటారా, ఈ ఒడ్డునుంటారా, ఆ గట్టునుంటారా, ఈ గట్టునుంటారా తెలుసుకునేటువంటి సమయం ఆసన్నమైంది. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.